Rangareddy జిల్లా ఎల్బీనగర్ కోర్టులో జడ్జిపై జరిగిన దాడిని ఖండిస్తూ ఆదిలాబాద్ జిల్లా న్యాయవాదులు వీధులను బహిష్కరించారు. ఇటువంటి దాడులు జరగడం విచారకరమని, దాడికి పాల్పడిన యువకుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ముఖ్యంగా ఈ దాడికి పోలీస్ సిబ్బంది నిర్లక్ష్యం వల్లనే జరిగిందని, వారిపై కూడా చర్యలు చేపట్టాలని, న్యాయశాఖలో పనిచేస్తున్నటువంటి న్యాయవాదులపై, జడ్జీలపై దాడులు సర్వసాధారణమని అయ్యాయని తెలిపారు. న్యాయశాఖ రక్షణ కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పటిష్టమైన చట్టాలు తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు.
నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి పోలీసులపై వెంటనే భద్రతా వైఫల్యంతో నిర్లక్ష్యంగా వ్యవహరించిన పోలీసుల అధికారులపై, న్యాయమూర్తిపై దాడి చేసిన నిందితుడిని, న్యాయమూర్తిపై దాడి చేసినటువంటి నిందితుడిపై వెంటనే, న్యాయవాది న్యాయమూర్తిపై దాడి చేసిన నిర్లక్ష్యం వహించినటువంటి పోలీసు అధికారులపై. రంగారెడ్డి జిల్లా ఎల్బీ నగర్ తొమ్మిదవ అదనపు జడ్జి హరీషపై ట్రయల్ నిందితుడు ఓపెన్ కోర్ట్ హాల్లో దాడి చేయడాన్ని ఆదిలాబాద్ బార్ అసోసియేషన్ జిల్లా శాఖ తీవ్రంగా ఖండిస్తూ, మరి ఇది యావత్ న్యాయ వ్యవస్థపై న్యాయ వ్యవస్థపై దాడిగా మేము ముక్తఖండంతో న్యాయవాదులందరం కూడా ఖండిస్తున్నాం. ముఖ్యంగా నిన్న ఏదైతే న్యాయమూర్తిపై దాడి జరిగిందో ఇది కేవలం పోలీసుల యొక్క భద్రతా వైఫల్యం అని చెప్పేసి బార్ అసోసియేషన్ భావిస్తూ ఉన్నది. ఇప్పటికైనా పోలీసులు ఈ యొక్క న్యాయస్థానాల్లో కట్టుదిట్టమైనటువంటి భద్రత ఏర్పాటు చేయాలని, దీనికి తగ్గట్టుగా హైకోర్టు కూడా దిశానిర్దేశం జారీ చేయాలని చెప్పి, ఇలాంటి సంఘటనలు కనుక అది న్యాయమూర్తి మీద కావచ్చు, న్యాయవాది మీద కూడా కావచ్చు, ఏదైతే దాడి జరుగుతుందో మేము ఎన్నో సందర్భాలలో న్యాయవాద రక్షణ చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇప్పటికి కూడా అది అమలు కావడం లేదు. దీని మూలంగానే మరి నిజ న్యాయాన్ని అందించేటువంటి న్యాయమూర్తులపై, న్యాయవాదులపై అయితే దాడి జరుగుతుందో ఇది ఇంకా మరి ఇది మంచిది కాదు. రాబోయే కాలంలో ఈ రెండు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ని తీసుకురానట్లయితే న్యాయవాదులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను నిలదీయడం జరుగుతుందని చెప్పి, రేపు మేము ఏదైతే ఉద్యమం తీసుకొస్తామో, తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు ఏదైనా ఉద్యమం తీసుకొచ్చామో, మా యొక్క అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ కొరకు కూడా ఈ ప్రభుత్వం కుప్పకూలే వరకు ఉద్యమం తీసుకొస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.